కార్తీక దీపం రెండు సీరియల్లో ఈరోజు ఎపిసోడ్లో వంటలక్క సుమిత్రకు బొట్టు పెడుతుంది. కార్తీక్ జ్యోత్స్న నిశ్చితార్థం గురించి ఆలోచిస్తుండగా దీప జ్యోత్స్నతో కాశీలో కలుస్తుంది. ఈ సంఘటనలు కథలో ఎలాంటి మలుపు తీసుకువస్తాయో చూడాలి. కార్తీక దీపం రెండు సీరియల్ టుడే జూలై పదిహేనో తేదీ ఎపిసోడ్లో దీపను సుమిత్రకు కుంకుమ పెట్టమని కాంచన చెప్తుంది. వద్దంటే ఈ తాంబూలం తీసుకెళ్ళు వదిన అని సుమిత్రతో చెప్తుంది కాంచన. కాంచన ఫోర్స్ చేయడంతో సుమిత్రకు బొట్టు పెడుతుంది వంటలక్క. దీప చేత్తో బొట్టు పెడితే కుంకుమ కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది వదిన అని సుమిత్ర అంటే. కాదు సౌభాగ్య లక్ష్మీ సంతోషిస్తుంది వదిన అని కాంచన అంటుంది. తనను మన ఇంటి యజమానురాలిలాగే ఉండమని దీపకు చెప్పు అని కార్తీక్తో అంటుంది కాంచన. కాశీకి జ్యోత్స్న నుంచి కాల్ రావడం చూసి స్వప్న షాక్ అవుతుంది. మా ఆయనకెందుకు ఫోన్ చేశావు? మ్యాటర్ ఏంటో నాకు తెలియాలి అని స్వప్న అంటుంది. కాశీ వచ్చి ఫోన్ లాక్కుని వెళ్ళిపోతాడు. అసలేం జరుగుతుంది అని స్వప్నకు డౌట్ వస్తుంది. బెడ్ రూంలో కార్తీక్, దీప మాట్లాడుకుంటారు. ఇంటికి రాలేరా అన్నావ్, కానీ వచ్చారు కదా అని దీప అంటుంది. వదిన తన కోడలును తక్కువ చేసే సరికి అమ్మ తట్టుకోలేకపోయింది. జ్యోత్స్న నిశ్చితార్థాన్ని ముందుకు తీసుకొచ్చిందో అందరినీ కలిపేందుకు. జ్యోత్స్న ఎలాంటిదో తనతోనో చెప్పించి మళ్లీ అందరూ కలిసి ఉండేలా చేయాలి. ఆ తర్వాత నువ్వే అసలైన వారసురాలివని చెప్పాలి. వీళ్లకు ఎవరు తెలియకుండా ఇది చేయాలని కార్తీక్ అంటాడు. ఈ మనుషులు ఒకరినొకరు బాగా ఇష్టపడుతున్నారు. అత్తయ్య నిశ్చితార్థానికి వస్తుందా? అని కార్తీక్ను దీప అడుగుతుంది. అమ్మ ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలియదు అని కార్తీక్ అంటాడు. నువ్వే ఒప్పించాలని కార్తీక్ను హత్తుకుని పడుకుంటుంది దీప. పొద్దున కాంచన, శౌర్య పూజ చేస్తారు. బై చెప్పి శౌర్య స్కూలుకు వెళ్ళిపోతుంది. మేనకోడలు నిశ్చితార్థం అంటే వట్టి చేతులతో ఎలా వెళ్తాం? బట్టలు, నగలు కొనాలి కదా అని కార్తీక్ అంటాడు. జ్యోత్స్న నిశ్చితార్థానికి వెళ్తానని చెప్పానా అని కాంచన తిరిగి ప్రశ్నించేసరికి కార్తీక్, దీప కంగారు పడతారు. మా అన్నయ్య ప్రేమ నాకు తెలుసు కానీ మా వదిన మాత్రం తప్పక వచ్చింది. నన్ను ఒకలా నా కోడలును ఒకలా చూస్తే ఎలా? నా కోడలును గౌరవించాలి. అక్కడికి వెళ్తే అది దొరకదని అర్థమైంది. నాన్న నన్ను కూతురు దగ్గరగా తీసుకుంటాడో లేడో నమ్మకం లేదు. నలుగురిలో ప్రేమలు నటించలేను. ఆ ఇంట్లో పని చేయడం గురించి మీరు ఆలోచించారా? అడిగితే ఏవేవో చెప్తారు.
కానీ మీపై నిందలు పడతాయేమో అని భయంగా ఉంది అని కాంచన అంటుంది. ఎంగేజ్మెంట్కు ఇంకా టైం ఉంది కదా, వస్తావో రావో నిర్ణయించుకో అని కార్తీక్, దీప వెళ్ళిపోతారు. నేను ఎక్కడికి వెళ్ళను అని అనసూయతో కూడా అంటుంది కాంచన. కాశీ ఇంట్లోకి రావడం చూసి దీప షాక్ అవుతుంది. కాశీని జ్యోత్స్న ఇంత ప్రేమగా పిలవడం ఏంటి అని డౌట్ పడుతుంది. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినపడటం లేదే అని దీప కార్తీక్కు జ్యో, కాశీని చూపిస్తుంది. కాశీకి చెప్పాల్సిందంతా చెప్పి పంపించేస్తుంది జ్యో. గౌతమ్ గురించే వాళ్ళు మాట్లాడుకున్నారు అని కార్తీక్తో దీప చెప్తుంది. డేటా అని గురించి చెప్తుంది. ఎంగేజ్మెంట్ విషయంలో ఏదో జరుగుతుంది, మన మీదకే ప్రమాదం తీసుకొచ్చేలా జ్యో ఏదో ప్లాన్ చేస్తుంది అని కార్తీక్ అంటాడు. వెంటనే స్వప్నకు కాల్ చేస్తాడు కార్తీక్. అంతా ఓకేనా అని అడుగుతాడు. సారీ అన్నయ్య, నీ దగ్గర ఒక నిజం దాచాను. కాశీ వాళ్ల ఫ్రెండ్ పది లక్ష రూపాయలు మోసం చేశాడన్నయ్యా. ఆ డబ్బు ఇప్పుడు కట్టమని బెదిరిస్తున్నారు. కానీ ఇప్పుడు కాశీ రెండు రోజుల నుంచి రిలాక్స్డ్గా ఉన్నాడు. జ్యో కాల్ చేసి కాశీతో మాట్లాడింది. నన్ను తిట్టినందుకు సారీ చెప్పిందని చెప్పాడు అని కార్తీక్కు స్వప్న చెప్తుంది. స్వప్న నేను చెప్పిన పని చేయ్ అని కార్తీక్ ఏదో చెప్తాడు. కాశీకి ఏ ప్రమాదం లేదు కదా అని దీప అంటే, డేంజర్లో ఉంది నువ్వు, నువ్వు కూడా ఓ పని చేయాలని కార్తీక్ చెప్తాడు. జ్యో దగ్గరకు వచ్చి కాశీ ఇక్కడకు వచ్చాడు అని కార్తీక్తో ఫోన్లో మాట్లాడుతున్నట్లు యాక్ట్ చేస్తుంది దీప. ఇంట్లో ఎవరిని కలిసినట్లు లేడు బావ, నేను తెలుసుకుంటాలే అని ఫోన్లో అంటుంది దీప. ఏం పెద్దమ్మగారు కాశీ రావడం మీరు చూశారా? అని జ్యోను అడుగుతుంది దీప. కలిస్తే కలవొచ్చు అయినా నీకెందుకు? అని జ్యో అంటుంది. మీతో ఏం పని? అని దీప ప్రశ్నిస్తే, నాతో పని ఉండాలని నువ్వెందుకు అనుకుంటున్నావో? నీతో కాశీ ఏమైనా చెప్పాడా? అని జ్యో అంటుంది. కాశీ వస్తే నాకోసం రావాలి, లేదంటే మా బావ కోసం రావాలి. ఇంకా ఎవరికోసం వచ్చినట్లో అని దీప అంటుంది. కాశీ అంటే మీకు పడదు కదా అని రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది దీప. అవసరాలకు వాడుకుంటారు కదా అని దీప అనగానే జ్యో షాక్కు గురవుతుంది. ఇంట్లో నుంచి దాసు బాబాయి వెళ్ళిపోయేటప్పుడు గతం గుర్తొచ్చిందంట అని ఎవరో అంటే విన్నా. బాబాయి వస్తేనే ఆయన్ని ఎవరు కొట్టారో తెలుస్తుంది అని దీప అనడంతో నేటి కార్తీక దీపం రెండు ఎపిసోడ్ ముగుస్తుంది. కార్తీక్ మరియు దీపల మధ్య జరిగిన సంభాషణ అత్తయ్య నిశ్చితార్థానికి వచ్చే విషయంపై సందిగ్ధతను కలిగిస్తుంది. వారి కుటుంబంలోని సంఘర్షణలు మరియు భవిష్యత్తు ఏమిటో తెలుసుకోవడానికి మరిన్ని ఎపిసోడ్ల కోసం ఎదురు చూద్దాం.